చేసారా? మీరు దే- దేవుడి ప్రచారానికి వస్తున్నారు, మీరు మంచిగా చేస్తే మంచిగా తర్వాత ఒక రోజు రండి, మంచి దర్శనం చేస్తాం. అంత కట్టుబడితే ఎట్లా?
తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరిని రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీసులు అడ్డుకున్నారు. వారం క్రితం వేములవాడ దేవాలయంలో ఆమె చేసిన వ్యాఖ్యలే ఇందుకు కారణమని తెలుస్తోంది. వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో గల దర్గాను ఫిబ్రవరి మూడవ తేదీన కూల్చుతానని ఆనాడు చెప్పింది. ఈ మాటలతో అలర్ట్ అయిన పోలీసులు జిల్లాకు వచ్చే అన్ని రహదారులను అష్టదిగ్బంధనం చేశారు. జిల్లాలోకి వచ్చే ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం మొదలుపెట్టారు. అయితే తంగళ్లపల్లి మండలం జిల్లెళ్ల వద్ద వాహనాల తనిఖీల్లో భాగంగా aghori వాహనాన్ని పోలీసులు అడ్డుకున్నారు.
దూరం ఉండుర్రి.
కొద్దిగా సహకరించు. ఎంత నేను గాడికెళ్ళి గిడికి వచ్చిన అసలు చెప్పింది నేను సార్. సార్ వెహికల్ వచ్చింది డౌన్.
వేములవాడకు రావడానికి ఇది సరైన సమయం కాదని, మళ్ళీ ఎప్పుడైనా రావాలని పోలీసులు ఆమెకు చెప్పారు. వెంటనే అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోవాలని పోలీసులు ఆదేశించారు. కానీ ఆమె అక్కడి నుంచి కదలలేదు. పైగా వాహనం అద్దాలు కూడా దించకుండా పోలీసులతో వాగ్వాదం చేసింది. అలానే వారిని చాలాసేపు వెయిట్ చేయించింది.
ఇలా చేద్దాం.
దీంతో హైవేపై పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ అయింది. పైగా అఘోరిని చూడటానికి భారీ సంఖ్యలో ప్రజలు తరలి రావడంతో పోలీసులకు పెద్ద ఇబ్బంది ఏర్పడింది. ఆమెను వెనక్కి వెళ్ళిపోవాలని డీఎస్పీ పలుమార్లు విజ్ఞప్తి చేశారు. అయినా వారి మాట వినలేదు. ఇక లాభం లేదని పోలీసులే టోయింగ్ వాహనాన్ని తీసుకొచ్చి aghori ప్రయాణిస్తున్న కారును జత చేసి జిల్లా నుంచి పంపించి వేశారు. దీంతో ఒక్కసారిగా ఉద్రిక్తత తగ్గిపోయింది. aghori మళ్లీ వచ్చే అవకాశం ఉండటంతో మరికొన్ని రోజులు చెకింగ్ను కొనసాగించాలని పోలీసులు నిర్ణయించారు.
హ్యాండ్ బ్రేక్.
మొత్తానికి గత కొన్ని రోజులుగా aghori సెన్సేషన్ సృష్టిస్తోంది. ఎక్కడికి వెళ్ళినా గొడవలు తప్ప మరేమీ లేకపోవడంతో పోలీసులు ఆమెపై గట్టి నిఘా పెట్టినట్టు తెలుస్తోంది. మరి aghori నెక్స్ట్ ఎక్కడ ప్రత్యక్షమవుతుందో చూడాలి.